మనం చేయాల్సిన పనంతా మనస్సును ప్యూర్గా ఉంచుకోవడమేనండి. ఆ బ్రహ్మజ్ఞానం అబ్బితే, మనం దర్శించగలిగితే ఇంకా భూమి మీద మనం నేర్చుకోవాల్సిన ఏ లోకాల పని మనకు లేదు. అప్పుడు మనం పూర్ణ పురుషులం అవుతాం. అంతవరకు సాధన చెయ్యాలి. ఇటువంటి ప్లేసులకి ఎందుకు వస్తాం? సామూహిక ధ్యానం, పిరమిడ్లో ధ్యానం, ఇన్ని మనం ఇంట్లో కూర్చుంటే ఒకటి తేడా ఏంటంటే, మీరు క్లాసు విని ధ్యానంలో కూర్చున్నది, వినకుండా ఊరికే కూర్చున్నది తేడా ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రాపంచిక విషయాల్లో ఉండి ఉండి కళ్ళు మూస్తే అవి గుర్తొస్తాయి. అందుకే మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, ఇంట్లో ఉన్నప్పుడు కూడా తెల్లవారుజామున అయితే ఎక్కువ ఆలోచనలు రావండి. మీరు సాయంత్రం రాత్రి కూర్చున్నప్పుడు వెంటనే కూర్చోకండి. అసలు ఒక అరగంట బుక్ చదివి అప్పుడు ధ్యానంలో కూర్చోండి. అప్పుడు బయట వ్యవహారాలన్నీ మీలోంచి వెళ్ళిపోతాయి. మనసు ఒక్కసారి 2-3 పనులు చేయదు, ఒక పనే చేస్తుంది. పుస్తకం చదవకముందు అది పెట్టుకుంది, పుస్తకం చదివే ఇందులో విషయాలు వస్తాయి. వచ్చినా Spirituality కాబట్టి ఇది మంచిదే, కాసేపు ఉండిపోతాయి. అందుకని ఎప్పుడు ప్రతి వాళ్ళు తెల్లవారుజాము ధ్యానంలో బ్రహ్మ ముహూర్తంలో చేసినవి ఒకటి గమనిస్తేనండి, 3 గంటల నుంచి 5 గంటల వరకు ఎవరికైతే మెలకు వస్తుందో వాళ్ళకి పరమాత్మే లేపుతాడట ఏదో ఒక పెట్టి. ఫస్ట్ వచ్చేది ఏంటో తెలుసా, మనకు పాస్కొచ్చినట్టు ఉంటుంది. లేకపోతే లెగం కదా, దేనికైనా మంచినీళ్ళకైనా బద్దకిస్తాం కానీ పాసుకెళ్ళడానికి బద్దకించాం, పక్కలో పూసేస్తాం అనమాట. అందుకని టపక్కమని లేచి కూర్చుంటాం మనం. అంటే అక్కడ మన అందరికీ తెలియాలి, పరమాత్మ నేనిచ్చే శక్తిని నువ్వు గ్రహించగలిగేది ఈ బ్రహ్మ ముహూర్తంలోనే. అది ఎవరికైతే గుర్తుంటుందో వాడు ఇంక చచ్చిన పక్క మీద దొల్లడు, లేచి కూర్చుని వెంటనే ధ్యానంలో కూర్చుంటాడు. అప్పుడు అతను ఏమి మనకి ఇవ్వాలనుకున్నాడో అవి మన ద్వారా విశ్వంలో జరిగిస్తాయి. కాదంటే కొంచెం శరీరానికి బద్ధకం వస్తే ఇంకా 3 కదా అయింది, 5ంటికి లేద్దాంలే అనుకుంటాము. కానీ మనందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే 3 to 5 ఎప్పుడు మెలకు వచ్చినా అది భగవంతుడే మనల్ని లేపుతున్నాడని మనం లెక్కేసుకోవాలట. బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే సాధన చేసి సాధించగలరో వాడికే అలా మేలుకొలుపు ఉంటుందటండి. మనకి చిన్న విషయాలు తెలియదు. మనకి ఏదో బ్రహ్మ ముహూర్తంలో మంచిది మంచిది అంటాం, ఇదే మంచి. మనకు మెలకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. దాని సంకేతం ఏంటి? పాసుకొస్తుంది, సచ్చినట్లు ఇస్తారు అందరూ. అప్పుడు బద్దకించకుండా కూర్చోగలిగితే మంచి విశ్వశక్తిని మనం తీసుకుంటాం. అందుకే మీరు గమనించండి, ఆ టైంలో ఆలోచనలు రావు. చాలామందికి ఒక అనుమానం, నిద్రలోకి వెళ్ళిపోతున్నామేమో అనుకుంటారు. ఏ డౌట్ లేకుండా కూర్చోవడమే అంతే, మంచి శక్తిని మనం పొందుతామండి.